తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
పొత్తుల్లో భాగంగా తమకొచ్చిన సీట్లలో అభ్యర్థులను ఖరారు చేశామన్నారు ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి. పొత్తులో భాగంగా విశాఖ సీటు తమ పార్టీకి రాలేదన్నారు. తిరుపతి జిల్లాలో పరిస్థితుల ప్రకారమే నిర్ణయం తీసుకున్నామని చెప్పారామె. తమ కార్యకర్తలు క్రమశిక్షణతో ఉంటారని, పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటారన్నారు. పసలేని ఆరోపణలకు తాము సమాధానమివ్వమంటూ కొట్టిపారేశారు పురంధేశ్వరి.
జరిగిందనేది.
పార్లమెంట్ సభ్యుల్లో ఎవరికి ఇచ్చామండి? ఇప్పుడు పొత్తులో భాగంగా మాకు కొన్ని సీట్లు వచ్చాయి. ఆ సీట్లో ఉన్నటువంటి అభ్యర్థుల్ని ఖరారు చేస్తారు. విశాఖపట్నం రాలేదు, సో ఇంకొకరిని ఖరారు చేసే అవకాశం ఎక్కడ ఉంటుంది? ఏవైతే సీట్లు మాకు వచ్చాయి వాటిలో అభ్యర్థుల్ని ఖరారు చేస్తారు.
అంటే బయట పార్టీ వాళ్ళకి వచ్చిన వాళ్ళకి సీట్లు కేటాయించారు, బీజేపీ నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం జరిగిందనేది.
పార్లమెంట్ సభ్యుల్లో ఎవరికి ఇచ్చామండి? అట్లా ఒక్కరు తప్పించి,
వరప్రసాద్ మోదీ పార్టీ జాయిన్.
ఒక్కరిని తప్పించి మేము బయట వారికి ఇవ్వలేదు కదా, కార్యకర్తలకు ఇచ్చుకున్నాం. అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో విజయమే లక్ష్యం అని అనుకున్నప్పుడు వివిధ అంశాలని కూడా దృష్టిలోకి తీసుకోవాలి. వాటన్నింటినీ పరిగణలోకి తీసుకోవడం జరిగింది.